ఇప్పుడు పదేళ్ళ కింద చాలు చేసారు పని.
అదేం ఎక్కువ
ఎక్కువ.
అది ఆగిపోయింది. ఆడికి మొర్రపూర్ దాకా పోవు కనీసం.
మనకైతుంది అవుతుంది. మల్లన్న సార్ రావాలి ఏడికి పార్క్
గటు బాగున్నాయి, గటు ఆ పక్క బాగా.
ఇవన్నీ పడిపోయినాయి కింద.
కంప్లీట్
ఒక పదిహేను ఇరవై రోజులు అయితే ఇది బయట పడు.
పదిహేను రోజులు పదిహేను రోజులు ఫిక్స్ మన
కాదు, డాంబర్ రోడ్ ఉందన్న. అట్- అట్లేదు.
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 మనకి ఇది
నాదైతే ఇంకా ఇది మొత్తం ఎండిపోయి ఉన్నది సార్.
ఇది మేము నీళ్లు
సగం అన్న వెళ్తుందానే? సగం కూడా
స- సగం కష్టమే.
వెళ్తే వెళ్ళు కష్టమే.
తీసుకొచ్చి పోసాను ట్యాంకర్లతోని. మళ్ళీ కొంచెం జనరేటర్ పెడుతున్నారు.
ఒక పది నిమిషాలు ఫోన్ చేస్తాను.
ఇక లెక్కలే. ఉమ్. ఉమ్. మనం చేస్తే బాగుండేది.
అగ్రికల్చర్ ఏవో వాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, వీళ్ళు ఓవరాల్ గా మండలాన్ని యూనిట్ గా తీసుకుంటారు. ఇప్పుడు మండలం మొత్తంలో పోవు కదా అన్న. ఏదైతే ఒక గ్రామంలో ఇప్పుడు పడచ్చు,
ఇప్పుడు ఒక ఐదు వందల ఎకరాలు
Crop damage village.
Village.
Village wise.
Village wise.
అప్పుడు అది ఫసల్ బీమా యోజన అట్లా ఉండేది. అది గవర్నమెంట్ కదా, బ్యాంక్ లోనే పే చేయడం అది.
సో మనకి ఇంప్లిమెంటేషన్ లేదు ఫసల్ బీమా యోజన.
ఫసల్ బీమా చేస్తే మనకి ఇలా ఇది ఇది ఇబ్బంది ఉండదు రైతుకు.
మనకి ఇబ్బంది ఉండదు. ఉండకపోతుండే.
ఇలా రైతు బంధు ఇవన్నీ ఏదో అవసరం లేదు. ఫసల్ బీమా చేయాలి.
అరే అరే కోర్టు కట్టగా ఒక్క
ఇప్పుడు ఈనదానికి కూడా ఎట్లుంటది అన్న, ఈ దెబ్బ తగిలి ఇత్తులు రెండు మూడు రోజుల తెల్లవాడిపోతాయి అవి కూడా. ఈనేటి పోతాయి, ఈయనేమో రాలి.
ఒక్క దగ్గర ఇట్లా అన్నం పడ్డది.
ఇప్పుడు ఈనదానికి కూడా ఎట్లుంటది అన్న, ఈ దెబ్బ తగిలి ఇత్తులు రెండు మూడు రోజుల తెల్లవాడిపోతాయి అవి కూడా. ఈనే
ఇక మనకి పంటలేదు, ఏమి వెళ్ళదు ఇక మనకి. మొత్తానికి. ఎంత ఇంకా అనేది పొలం మనం?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు. ఇప్పుడు మూడు ఎకరాలు ఏం వచ్చే పరిస్థితి లేదు.
ఇంకొక వారం రోజు, వారం కూడా పట్టదండి ఇది. రేపైతే వస్తే ఇంకా ఒక్క మొత్తం వారం అయితే మొత్తం.
అంతే.
రేపు ఎల్లుండి అయితే కోసే పోవాలి. రేపు ఎల్లుండి పంట
అంటే ఒక్క ఒక్క రోజు వానకే మొత్తం మొత్తం వెళ్ళిపోయింది పంట. నిన్ననే.
పది పదిహేను నిమిషాలకి మొత్తం.
సరేనా?
ట్వంటీ థర్టీ పర్సెంట్ వస్తుంది.
వెయిట్ వచ్చేటివే బాగా రాలి. ఇవన్నీ పలసగా ఉన్నాయి అన్న.
ఇవి రేపు ఎల్లుండి అయితే ఇంకా ఘోరం కనబడుతుంది. ఇవి కోసినాం అనుకోని వీటి కోయని కూడా హార్వెస్టర్ పైసలు మళ్ళీ అక్కడ అక్కడ పోతే అక్కడ ఏం చెప్తారు, జోకనిక తర్రమైంది అది మళ్ళీ అట్లా
పోయిందని మళ్ళీ
ఇవాళ ఏమి మిగులుతుంది మనకి? ఏమి మిగులుతుంది?
ఇక అంతే, గడ్డి తప్ప ఏం లేదు.
గడ్డి తప్ప ఏం మిగలదు.
గడ్డి తప్ప ఏం లేదు. గోదలకు గడ్డి తప్ప ఏం లేదు.
ఇటువంటి వాటిలో మళ్ళీ ఐకేపీలో పెడితే మన వాళ్ళు సతాయిస్తారు.
వాళ్ళు సతాయిస్తారు. ఈయన
గాడిద్దాం, గా నీడు ఉంది, ఆ చెట్టు గాడిద్దాం, ఇంతకుముందు పేరు గాడిద్దాం.
ఆటో మిటే పోతాం, రోడ్ కట్ట ఇంకేంది.
సంతస్వామి.
ఒక ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు మిగతా వాళ్ళు కూడా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు రాగానే అందరం కలిసి ఒకటేసారి
ఇది వాళ్ళని ఇక్కడికి రమ్మని చెప్పినా రమ్మని చెప్పినా.
అట్లే కొంచెం ముందుకు రండి మరి, నడుచుకుంటూ వస్తుర్రా? చక్కగా రాదు మీ ఈడు.
అందరూ వచ్చారు. రాయమల్ల వెంకటేష్ దగ్గర అయిపోతుంది. మళ్ళీ ఒకసారి పెడతా. సరే సరే.